పిల్లలు సార్, రాష్ట్రంలోనే మీకు తెలుసు అతిపెద్ద పాఠశాల. గత సంవత్సరం 76%తో డివిజన్.
హలో, నమస్తే. ఇప్పుడు నేను జెడ్పీ హై స్కూల్ గర్ల్స్ దగ్గరకు వచ్చాను. ఈ స్కూల్ మనకు మెయిన్ సెంటర్ టౌన్లో ఉండే స్కూల్ అండి. 3500 మంది స్టూడెంట్స్ ఉంటారు ఇక్కడ. చిన్నది ఏంటంటే గతంలో నేను ఏం చేస్తాను, అప్పుడు రోడ్ వైడనింగ్ చేయించి మొత్తం అంతా క్లీన్ చేసి ఇక్కడ ఇబ్బంది కాకుండా వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టించి అన్ని చేశాను. ఇప్పుడు మీకు ఫోన్ చేయడానికి కారణం ఏంటంటే మన ఆస్పెక్ట్ ఇక్కడ ఈవినింగ్ కాగానే కొంతమంది ఆటో ఇక్కడ కూర్చొని ఈవ్ టీజింగ్, పిల్లల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు మెన్నను పంపించి ఈ ఏరియాలో పొరపాటు కూడా జరగకుండా చాలా స్ట్రిక్ట్గా ఇచ్చేయాలి ఈ ఏరియా. ఇది నెంబర్ 1 అండి. నెంబర్ 2, ట్రాఫిక్ వెహికల్స్ ఇక్కడ ఆటో స్టాండ్స్ అన్ని ఇక్కడే పెట్టేసుకుంటున్నారు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మళ్ళీ ఈ స్కూల్కి అడ్డు కాకుండా కొంచెం ఆర్గనైజ్ చేయాలి. అవును, ఒకటేదో ఒక ల్యాండ్ గ్రాబ్ ఇష్యూ ఉంది, రెవెన్యూతో మాట్లాడి అవసరమైతే మీ ఇంటర్వెన్షన్ అవసరం, మీ దగ్గర పంపుతారు మళ్ళీ దీంట్లో స్కూల్ దగ్గర. ఈ మూడు కూడా అండి, పొరపాటు ఈవ్టీజింగ్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఈవినింగ్ ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం ఫోన్ చేసి దయచేసి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకూడదు, గట్టిగా చేయాలి. రైట్.
మాకు ఎవరు తెలియదు, ఎవరో ముఖ్యమంత్రి అంటే కూడా తెలియదు మాకు అప్పట్లో. కానీ ఈరోజు నందమూరి తారక రామారావు గారు ఇది అందరూ తెలిసింది. గారి పేరున్నంత వరకు మన స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి పేరు ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పగలను మీకు. ఈరోజు మనం ఈ స్థానంలో ఉన్నామంటే బివి మోహన్ రెడ్డి గారి భిక్షనే. స్టేట్లో ప్రతి ఒక్క వ్యవస్థకు సంస్థకు తెలిసిందంటే మన బివి మోహన్ రెడ్డి గారి వల్లనే. చాలా సావధానంగా విన్నారు. నాకు గర్ల్స్ హై స్కూల్ పాఠశాల నాకు గుండెకాయ వంటిదంటే నాకు చాలా ఆనందం వచ్చేసింది. పాఠశాల ఇప్పటికి 3500 స్ట్రెంత్ ఉంది. రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉంది.
విశాఖపట్నము 4500 ఉంది, తర్వాత రెండో స్థానం ఉంది. స్వయంగా మన గవర్నర్ ఎమ్మెల్యే గారు స్వయంగా 3500 చిల్లర రాసినారు. నేను పై
స్టూడెంట్స్ ఇంపార్టెంట్. మీకమ్మా పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆటోలు కానీ అక్కడ బండ్లు కానీ అన్ని తీసేశారని ఎమ్మెల్యే గారు ఇప్పుడే అధికారులు ఫోన్ చేసి చెప్పేశారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మన స్కూల్లో స్వేచ్ఛగా చదువుకోవచ్చు. మీరు ఇంపార్టెంట్, మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి పోవాలని. ఈ వైసీపీ గవర్నమెంట్ ఏం చేయలేదు, అయినా నన్ను పట్టుదలతో.
మనం ఈరోజు రాష్ట్రంలోనే అత్యధిక విద్యార్థులు నమోదైనటువంటి పాఠశాల మన మాచాని సోమప్ప బాలికల ఉన్నత పాఠశాల ఎమ్మిగనూరు టౌన్. అంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా రెండవ అత్యధిక విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాల మన పాఠశాల.
విద్యారంగంలో మన ఎమ్మిగనూరులో రెండు అందమైన పాఠశాలలు, రెండు అందమైన ప్రదేశాలలో బ్రహ్మాండమైనటువంటి ఉత్తీర్ణత, బ్రహ్మాండమైనటువంటి ఫ్యాకల్టీ, టీచర్ల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలోనే మన ఎమ్మెల్యేల వైపు చూసేటువంటి పరిస్థితి వచ్చినటువంటి పాఠశాలలు అంటే రెండు. రెండవది శాంతి నికేతన్ రవీంద్రనాథ్ ఠాగూర్ మహానుభావులు స్థాపించినటువంటి ఆ ప్రాంతంలో ఉండే స్కూల్ తలపించేటువంటి బనవాసులు ఉన్నటువంటి గురుకుల పాఠశాల. నేను ఎందుకు ఈ వాతావరణం గురించి మాట్లాడుతున్నానంటే, స్కూల్లో అడుగు పెట్టగానే ఇక్కడ రోజు మీరు చూస్తుంటారు, ఆ బోర్డులో రాశారు మీరే, I have not changed any settings, carbon emissions levels, reduce concrete jungles. ఎందుకంటే వసతులు లేదే ఇక్కడ మనకు స్ట్రెంగ్త్ పెరుగుతా ఉంది. స్ట్రెంగ్త్ పెరగడంతో పాటు మనకు టాయిలెట్స్ కావచ్చు, పిల్లలకు కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, అదే రకంగా వంటకు ఎవరైతే కుకింగ్ ఉన్నటువంటి స్టాఫ్ వంటశాలలు కూడా చాలా పద్ధతి ప్రకారమే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాల్సిందే. కానీ చాలా మటుకు మీరు ఈరోజు చూస్తుంటే కార్పొరేట్ స్కూల్స్ కూడా ఈ రోజు ఒక విషయాన్ని మిస్ అవుతున్నది ఏమంటే గ్రౌండ్, ప్లే గ్రౌండ్ కానీ, విశాలంగా ఉండేటువంటి వాతావరణం కానీ, ఇంత చక్కని ఆహ్లాదకరమైనటువంటి చోట స్కూల్ ఉండడం ఆ రోజులోనే పెద్దలు సోమప్ప గారు కావచ్చు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ ఇంత పెద్ద ఎత్తున ఇంత స్థలాన్ని కేటాయించి స్కూల్కు ఒక ఆస్తిని, ఆ ఆస్తిలో ఇక్కడ ఉన్నటువంటి బాలికలు మీరే రేపటి పౌరులు, మీరే మా ఆస్తి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు.
ప్రతి సంవత్సరం మేము చూస్తా ఉంటే స్కూల్ స్ట్రెంత్ పెరుగుతుందంటే ఖచ్చితంగా ఇక్కడ వచ్చే రిజల్ట్, ఇక్కడ టీచర్లు, ఇక్కడ ఫ్యాకల్టీ, గ్రామాల నుంచి ఎమ్మెల్యేలు వార్డుల నుంచి కూడా ఈ స్కూల్లో పిల్లల్ని చేర్చాలని ఉత్సాహం చూపడం దానికి కారణం. ఎమ్మెల్యే నియోజకవర్గానికి బయట నుంచి వచ్చే ప్రతి ఒక్కరు కావచ్చు, వాళ్ళందరూ ఎమ్మెల్యేలు ఉంటారంటే ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు. వాళ్ళు ఆ ఎకో సిస్టంలో అన్ని అభివృద్ధి అనేది కరెక్ట్ గా జరిగి వాతావరణం అనుకూలంగా ఉండి సోషల్ ఎన్విరాన్మెంట్, అదేవిధంగా ఈ ఎమ్మెల్యేలో అది చిన్న వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, అనేక రంగాల ప్రతి ఒక్కరు మీ అందరి పిల్లల్ని ఈరోజు ఈ స్కూల్లో పోటీ పడి పోటీ పడి చేసి ఇక్కడ చదివించుకోవాలని తపన పడేటువంటి విషయంలో నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అయితే ఉండాలో పాఠశాలలో కూడా ఆ ఎకో సిస్టమ్ ఉండాలి. ఆ ఎకో సిస్టమ్ అనేది బయట ఎమ్మెల్యే టౌన్లో కానీ ఎమ్మెల్యేలో ఉండే వివిధ గ్రామాల పల్లెల్లో ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలో అక్కడ బాగుంటే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ పిల్లల పాఠశాలలకు సంబంధించి ఆ పాఠశాల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతే బాగుండాలా.
ఎంఎస్ అంటే మాచాని సోమప్ప గారి జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ఎమ్మిగనూరు నియోజకవర్గానికి తలమానికంగా ఉన్నటువంటి పాఠశాల. రాష్ట్రంలో ఈరోజు ఉత్తీర్ణత శాతంలో కానీ ఫలితాల్లో కూడా రెండవ స్థానం నిలబడినటువంటి పాఠశాల. నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే గత 5 ఏళ్ల ప్రభుత్వంలో నాడు నేడుతో అసలు పాఠశాలల రూపురేఖలే మార్చామని చెప్పినటువంటి గత ప్రభుత్వ పెద్దలు ఈరోజు దయనీయమైన స్థితిలో, అంటే ఇక్కడ చూస్తే స్ట్రెంగ్త్ పెరిగింది బ్రహ్మాండంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, టాయిలెట్స్ లేవు, క్లాస్ రూమ్స్ లేవు. ఒక పక్క కాంపౌండ్ వాళ్ళతో పాటు బయట ఉన్నటువంటి గ్రావెల్ ఏదైతే గ్రౌండ్ ఉందో వర్షం ఒక చినుకు పడితే కనీసం విద్యార్థినులు లోపలకు కానీ టీచర్లు కానీ లోపలికి వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు ఎవరైతే స్టాఫ్ ఉన్నారో దాదాపు 3500 మంది ఉండేటువంటి బాలికల స్కూల్లో కేవలం ఒక 63 మందితో ఇష్టం వచ్చినట్టు, అంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే హెడ్ మాస్టర్ ముగ్గురు ఉండాల్సిన చోట ఒకరు, ఒకరు ఉండాల్సిన చోట నలుగురు ఉండాల్సిన చోట ఒకరు, 10 మంది ఉండాల్సిన చోట ముగ్గురు, ఈ రకంగా కొరతతో చాలా ఇబ్బంది పడి అయినా కూడా ఇన్ని రకాలుగా స్టాఫ్ తక్కువ ఉన్నా కూడా కేవలం ఇక్కడ ఉన్నటువంటి గురువులు మా ఎమ్మిగనూరు అంటే ఈ స్కూల్లోనే చదువుకొని ఈ స్కూల్లోనే పెరిగి మళ్ళీ ఇక్కడే టీచర్లుగా వచ్చి వాళ్ళు ఒక శ్రద్ధతో ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ను మొత్తం అభినందిస్తున్నా. వాళ్ళు ఈ యొక్క బాలికల పాఠశాల ఉత్తీర్ణత శాఖలో కానీ ఫలితాలలో కానీ వాళ్ళు మనసు పెట్టి ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల ఈ రోజు ఎమ్మిగనూరులో రాష్ట్రంలోనే ఈ పాఠశాల రెండవ స్థానంలో ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తాం. అదే రకంగా మా మంత్రి గారైనటువంటి IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారి దృష్టికి, అదే విధంగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి ఎటువంటి పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు కానీ అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి బాలికలకు ఏ రకమైనటువంటి వసతులు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, టాయిలెట్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, అడిషనల్గా ఉన్నటువంటి అన్ని గదులు కానీ, ఈ యొక్క అన్ని కార్యక్రమాలకు ముఖ్యంగా స్పోర్ట్స్ యాక్టివిటీ కూడా నేను గతంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్ను కూడా ఇంకా యూటిలైజ్ చేయలేదని చెప్తున్నారు. వాటిని కూడా ఉపయోగించుకుని ఇక్కడ గ్రౌండ్, అదే రకంగా స్పోర్ట్స్ యాక్టివిటీని కూడా పెంపొందించే విధంగా ఇక్కడ ఈ పాఠశాలని రాష్ట్రంలోనే నెంబర్ 1 గా తీర్చిదిద్దే విధంగా ఇక్కడున్న విద్యార్థినులు ఇంకా అద్భుతంగా చదువుకునే విధంగా ఉపాధ్యాయులతో పాటు పాఠశాలకు అన్ని వసతులు కేటాయించి ముందుకు పోవడం జరుగుతుంది.